ప్రభుత్వ ఆస్తులను కాపాడాల్సిన అధికారులే లంచాలకు అలవాటు పడి అక్రమ నిర్మాణాలను చేపడుతుంటే ప్రభుత్వ భూములు, చెరువులు, నాళాలను ఎలా కాపాడతామని ప్రశ్నించారు ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు. హైదరాబాద్ కూకట్పల్లి నియోజకవర్గంలోని బాలాజీనగర్ వాసుల సమస్యలపై ఎమ్మెల్యే పాదయాత్ర నిర్వహించారు. తమ నియోజకవర్గంలోని కాముని చెరువు అభివృద్ధికి ఎలాంటి ఆటంకం కలగకుండా చెరువులు, నాళా స్థలాలను కాపాడాలని కోరారాయన. చెరువు పక్కన అక్రమ నిర్మాణాలు చేపడుతుంటే జీహెచ్ఎంసీ అధికారులు ఏం చేస్తున్నారని ఎమ్మెల్యే ప్రశ్నించారు. ప్రభుత్వ ఆస్తులను కాపాడాలని తాము ప్రయత్నం చేస్తుంటే అక్రమార్కులు ఇచ్చే లంచాలకు ఆశపడి అధికారులు ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతున్నారని మాధవరం మండిపడ్డారు. దీనిపై చర్యలు తీసుకోకపోతే ప్రభుత్వ కార్యాలయాల వద్ద ధర్నా కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు.
కామన్చర్లో గతంలో congress పార్టీ అధికారం ఉన్నప్పుడు రాఘవేంద్ర సొసైటీకి పట్టాలు ఇచ్చారు. సిక్కిం ల్యాండ్ ఉన్నప్పుడు కూడా అప్పుడు పట్టాలు ఇచ్చారు. అది పోగా ఇంకా కామన్చర్లో డెవలప్ చేయాలని చెప్పి గతం నుంచి కూడా దీన్ని కోరడం జరిగింది. గతంలో హెచ్ఎండిఏలకు ఎయిట్ పాయింట్ ఫైవ్ క్రోర్స్తో దీన్ని డెవలప్ చేయమని చెప్తా ఉన్నాం. వారికి వర్క్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఇది కానీ నల్ల చెరువు కానీ, సున్నం చెరువు కానీ, కామన్ చెరువు కానీ, మైసమ్మ చెరువు కానీ, అదేవిధంగా ముళ్ళకత్త చెరువు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పటికే కంప్లీట్ చేసాం, దాతలను తీసుకొచ్చి అది కంప్లీట్ చేసాం. ఇప్పుడు చూస్తూ ఉంటే మీరు చూడండి, హైడ్రా కంపెనీస్ కూడా నేను విజ్ఞప్తి చేస్తాను, లెటర్ పెడతాను. అక్కడ ఉన్నటువంటి బిల్డింగ్ దానికి రోడే లేదు. పర్మిషన్ ఇచ్చి జిహెచ్ఎం సిసిబి గారు రోడ్డు లేదు, రోడ్డు ల్యాండ్ మాది అని చెప్పి హౌసింగ్ బోర్డు అధికారులు చుట్టుముట్టు ఫినిషింగ్ వేస్తే అక్కడ ఉన్నటువంటి బిల్డర్ పోయి స్టే తీసుకొచ్చాడు. మరి స్టే తీసుకొచ్చినప్పుడు స్టేటస్ కో మెయింటైన్ చేయాల్సిన అవసరం బిల్డర్కు ఉంది. బిల్డర్ ఎవరు మాట వినకుండా రోడ్డు లేదు, ఏమి లేదు, ఇప్పటికే వాళ్ళకి నోటీసులు ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఇలా వర్క్ చేస్తున్నారు. అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే యాభై రెండు ఫీట్ల నాల ముళ్ళకత్త చెరువు నుంచి కామన్ చెరువు దాకా, ఆ కామన్ చెరువులో ఉన్నటువంటి సున్నం చెరువులో ఉన్నటువంటి నాలను కూడా కబ్జా చేసి ఇలా వర్క్ చేస్తా ఉన్నాడు. అక్కడ అధికారులకు చెప్పాను, కమిషనర్ చెప్పాను, సీసీబీ చెప్పాను, హౌసింగ్ బోర్డు అధికారులకు చెప్పాను, హైడ్రా కమిషనర్ దృష్టి తీసుకెళ్ళాం, అయినా వాడు వర్క్ ఆడపట్లేదు. సో ఈ రకంగా ఇవాళ మనం కాపాడదామని చెప్పి ప్రయత్నం చేసి అందరం కలిసి బొమ్మాణంగా చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉంటే కళ్ళ ముందే రోడ్డు లేదని తెలిసినప్పుడు కూడా నాల యాభై రెండు ఫీట్ల నాలను కబ్జా పెట్టి పది ఫీట్లకే పరిమితమైంది. అది కామన్ చెరువులో గతంలో.
ఇక శంషాబాద్ మున్సిపల్ కార్యాలయాన్ని తెలంగాణ